ఇప్పుడు మనము 2024 ముగించుకుని 2025లోనికి ఎంటర్ అవ్వడానికి, 2025 దేవునితో సహవాసము చేసి దేవుని యొక్క వాక్కును పట్టుకుని పరిశుద్ధాత్మను పొందుకుని మనం అడుగు పెట్టని ఆశపడుతూ ఉన్నాం. ఈ 2024లో కొన్ని పరిస్థితులు మన జీవితంలోనికి వచ్చినాయి. మనము ధ్వజమెత్తకుండా, మనము రాజమార్గములో ఉండకుండా, మన దేవుడు యెహోవా రాజు కనుక, మనము రాజవంశము కలిగిన వారము కనుక, రాజవంశము కలిగిన మనము రాజమార్గములో ఉండకుండా కొన్ని ఇబ్బందులు కలిగినాయి. ఏమిటి ఆ ఇబ్బందులు అంటే కనుక పైన ఒక మాట మనకి కనబడుతూ ఉంది. ఏమిటంటే రాళ్లను ఏరి పారవేయుడు అంటున్నాడు. ఏమని చెప్పండి? రాళ్లను వేరి పారవేయండి. ఏమిటి ఆ రాళ్ళు? ఈ రాళ్ళు 2024లో నీకు అడ్డంగా వచ్చింది. 2024 ఈ రాళ్ళు అడ్డంగా రావడం బట్టి నీ ఆత్మీయ జీవితము, నీ రాజరికము అక్కడే ఆగిపోయింది. మరి ఇప్పుడు 2025లో అడుగు పెడుతున్నాం. ఇప్పుడు ఈ రాళ్ళను ఏం చేయాలి? వేరి పారేయాలి. ఏం చెప్పండి? వేరి పారేయాలి. రాళ్ల గురించి మాట్లాడుకుంటే కనుక పూర్వము దొంగలు పడుతూ ఉన్నప్పుడు ఒక వ్యక్తిని దగ్గర డబ్బుని దొంగతనం చేయాలంటే ఆ వ్యక్తి కారులో వస్తూ ఉంటే కనుక ఆ కారుకు అడ్డంగా ఏం పెట్టేవారంటే రాళ్ళను పెట్టేవారు. రాళ్ళను పెట్టిన వెంటనే ఆ కారు ఆపి ఆ వ్యక్తి బయటికి దిగిన వెంటనే ఆ వ్యక్తి దగ్గర ఏం చేసేవారు? ధనమును దోసుకుంటున్నారు. ఒకవేళ ఆ వ్యక్తి ఎదురు తిరిగితే కనుక ఆ రాళ్లతో కొట్టి చంపేసేవారు. ఆ రాళ్ళు అడ్డుగా పెట్టిన వెంటనే, ఆ రాళ్ళు అడ్డుగా వచ్చిన వెంటనే ఎంత ఎత్తైన కారు అయినా సరే ఆగిపోయేది. ఇప్పుడు ఆత్మీయ రూపంలోకి వెళితే, వాక్య ధ్యానములోకి వెళితే, దేవాది దేవుడు యెషయా భక్తుల ద్వారా మాట్లాడిన మాటను ఒక్కసారి మనము చూసుకుంటే మన జీవితంలో ఎన్నో రాళ్ళు మన ఆత్మీయ జీవితాన్ని, మన రాజరికాన్ని మనము ధ్వజమెత్తకుండా, ఏం చేయకుండా, ధ్వజమెత్తకుండా ఆ రాళ్ళు ఆపేసినాయి. ఏమిటి ఆ రాళ్ళు అంటే కనుక మొట్టమొదటి రాయ చూద్దాం. మన బైబిల్ గ్రంథాలు తెచ్చి యోహాను సువార్త 11వ అధ్యాయము 39వ వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. ఇక్కడ లాజరు గురించి మాట కనబడుతూ ఉంటారు. గమనించండి, లాజరు కుటుంబము యేసుక్రీస్తు ప్రభుని ఎంత బాగా ఇష్టపడుతూ ఉంది. లాజరు కుటుంబము దేవునికి ఎంతగానో ఇష్టము. ఆ ఏరియాలోకి వస్తే గనక దేవుడు వారి దగ్గర తప్పగాని ఇంకెక్కడా కూడా గడిపేవాడు కానే కాదు. హల్లెలూయా, హల్లెలూయా. మార్తా, మరియా, లాజరు ముగ్గురు ఉండేవారు. ఈయన ముగ్గురు కూడా ఏం చేశారంటే భక్తిలో ముందుకు సాగుతూ ఉండేవారు. దేవుడి అపారమైన ప్రేమ కలిగిన వారు, దేవుడి భక్తి శ్రద్ధలతో జీవిస్తున్న వారు. ఈ ముగ్గురికి కూడా ఎవ్వరూ లేరు, ఈ ముగ్గురే. కానీ ఈ ముగ్గురు కూడా ఎంత భక్తిగా దేవుణ్ణి ఆరాధిస్తున్నారంటే గనక చివరికి యేసు ప్రభు మనస్సును గెలుచుకున్న వారుగా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి ముగ్గురులో ఒకరోజు ఒక విషాదం జరిగింది. ఏంటంటే లాజరు చనిపోయాడు. ఏమేమి చెప్పండి? లాజరు చనిపోయాడు. అంతగా దేవుని ఆరాధిస్తున్నారు, అంతగా దేవుని భక్తి శ్రద్ధలతో వారు పూజిస్తూ ఉన్నారు కదా, మరి లాజరు ఎందుకు చనిపోయాడు? కొన్ని కొన్ని సందర్భాలు చూడండి, మనం అంటా ఉంటాం, నేను భక్తిగా ఉంటున్నానండి, అన్ని చేస్తున్నానండి, ఎందుకు నాకు ఈ శ్రమ, ఎందుకు ఈ బాధ, ఎందుకు నాకు ఈ కష్టము, ఎందుకు ఈ రోగము అంటే కనుక ఆ బాధను బట్టి, ఆ కష్టమును బట్టి దేవునికి ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టడానికి, నీ ద్వారా దేవుని నామం ఘనపరచబడటానికి, నీ స్థాయిని పెంచడానికి. ఏం చేయడం చెప్పండి? నీ స్థాయిని పెంచడానికి. ఇప్పుడు లాజరు చనిపోయాడు. ఇప్పుడు లాజరు చనిపోయాడు. యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు వచ్చి ఒక మాట చెప్తాడు. ఏమంటాడంటే కనుక ఆ రాయిని తీసివేయడి. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా, నువ్వు పునరుత్థాన దినమును లేపుతావని తెలుసు, కానీ ఇప్పుడు లాజరు చనిపోయాడు. ఈయన చనిపోయి 4 దినాలు అయిపోయింది. శవం కులిపోతుంది, కంపు కొడుతూ ఉంది. 4 దినములు చనిపోయిన వ్యక్తి ఇప్పుడు సమాధిలో ఉన్నాడు. సమాధిలో ఉన్న వ్యక్తిని లేపడానికి యేసు ప్రభు వచ్చాడు. ఇప్పుడు యేసు ప్రభు లేపాడు. చచ్చిపోయిన లాజరు ఏం చేయాలి చెప్పండి? బయటకు వచ్చిన మనకు తెలుసు. మరి శవాన్ని లేపిన ఆయన, శవానికి జీవం పోసిన ఆయన, రాయి పక్కకి వెళ్ళిపో అంటే రాయి వెళ్ళిపోదా చెప్పండి? వెళ్ళిపోదా? వెళ్ళిపోతుంది. కానీ అక్కడ ఏమంటున్నాడు? ఆ రాయిని తీసివేయడు అంటున్నాడు. ఏమని చెప్పండి? ఆ రాయిని తీసివేయడని చెప్తున్నాడు. ఆ సమాధి కట్టంగా ఉంది రాయి. ఏమిటి ఆ రాయి అంటే గనక ఈ 2024 దేవుడు నమ్ముకున్న నీవు, ప్రార్థన చేస్తున్న నీవు, వాక్యమును చదువుతున్న నీవు, అవిశ్వాసపు కలిగించిన రాయ నీ జీవితంలో ఉంది కనుక నువ్వు అనుకున్న స్థాయిలోనికి దేవుడు దీవించకపోవడానికి నమ్మిన వారు చప్పట్లు కొట్టి యేసు నామాన్ని మహిమపరుద్దాం. అందుకనే మన జీవితంలో అవిశ్వాసపు రాయి ఉంది. ఈ రాయిని ఆత్మీయ జీవితాన్ని అణిచివేసింది. ఈ రాయి నిన్ను ముందుకు తీసుకెళ్ళలేకపోయింది. ఈ రాయి దేవుడి దగ్గరకు నిన్ను తీసుకెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే ఆ రాయి నువ్వే తీసేసుకోవాలా. దేవుడు చెప్పొచ్చు, రాయి పక్కకి వెళ్ళిపోండి వెళ్ళిపోతుంది, పక్కకి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుంది. కానీ ఆ రాయిని తీసివేయడని చెప్తున్నాడు. ఏమని చెప్పండి? ఆ రాయిని తీసివేయడి అంటే అవిశ్వాసపు కలిగించే రాయి. మన జీవితంలో అవిశ్వాసము కలిగించే రాయిలు 2024 అంతా కూడా ఏదైనా చేద్దామంటే, ఏదైనా ముందుకు పూనుకుందామంటే కనుక అవిశ్వాసము కలిగించే రాయిలను బట్టి నువ్వేది చేయలేకపోయావేమో, ఏది చేయలేకపోయామో. కానీ ఈ 2024 ముగించుకుని 2025లోకి వెళ్తున్న నీతోనే దేవుడు చెప్తూ ఉన్నాడు, ఒకవేళ అటువంటి అవిశ్వాసపు రాయి ఉంటే గనుక ఈ రాత్రి దాన్ని ప్రక్కన పడవేసి ఆ రాయిని తీసివేసుకుని ఉంటే గనుక నీ జీవితంలో దేవుడు చేయడానికి. బైబిల్లో ఒక స్త్రీ మనకి కనబడుతూ ఉంటది. ఎవరు అంటే గనుక ఎలీషా దగ్గర పనిచేస్తున్న శిష్యుని యొక్క భార్య. ఆమె వచ్చి అడుగుతాదయ్యా, నా పెనిమిటి చనిపోయాడు, అప్పులు చేసి చనిపోయాడు. నా పెనిమిటి నీ దగ్గరే ఉండేవాడు, ఇప్పుడు నా ఇద్దరు కుమారులు కూడా తీసుకుని పోవడానికి అప్పులు వారు చేశారు అని అడిగితే ఎలీషా అంటాడు, నా వల్ల నీకు ఏ సహాయము కావాలి, నా వల్ల నీకు ఏ సహాయం కావాలంటే కనుక అప్పుడు ఎలీషా ఒక మాట చెప్తా, అమ్మా నీ దగ్గర ఏముంది అంటే కనుక నా దగ్గర నూనె తప్ప మరేమి కూడా లేదు. హల్లెలూయా. నూనె తప్ప మరేది కూడా దగ్గర లేదు. ఆ నూనె నాకు ఆధారము, నా కుటుంబంలో ఉండేది ఆ నూనె, నా కుటుంబంలో ఉండేది ఆ నూనె, ఇంకేది కూడా నాకు ఆధారము లేదు అని చెప్పిన తర్వాత ఒక మాట చెప్తా ఉంటాడు. ఏమంటే గనక చూద్దాం ఒక్కసారి మన బైబిల్ తెచ్చి 2 రాజుల గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. ఈమె చెప్తూ ఉంది, నా దగ్గర నూనె తప్ప ఏదీ లేదంటుంది. కానీ నేను మాట చెప్తున్నాడు ఏంటంటే, నువ్వు ఇరుగు పొరుగు వారి దగ్గరికి ఏం చేస్తావు? పాత్రలను తెచ్చుకో. ఏం చేస్తా చెప్పండి? పాత్ర. ఎందుకు పాత్ర తెచ్చుకోమంటున్నాడు? నీ దగ్గర కొంచెమే నూనె ఉంది, నా వల్ల నీకు ఏ సహాయము కావాలంటే కనుక ఇక అప్పుల వారు వచ్చారు, నా ఇద్దరు బిడ్డలు తీసుకుని పోవడానికి వారు సిద్ధపడుతూ ఉన్నారు అన్నప్పుడు అయితే నీ దగ్గర ఏముందమ్మంటే నా దగ్గర నూనె తప్ప మరేది కూడా లేదు. హల్లెలూయా. ఇప్పుడు ఇరుగు పొరుగు వారి దగ్గర ఏం చేయమన్నా? పాత్రలను తెచ్చుకోవాలంట. ఏం చెప్పండి? పాత్రలను. ఆ పాత్రలు ఆయనే కలగ చేయొచ్చు కదా. కార్యము చేసేవాడు మన జీవితాల్లో అనేకమైన కార్యము చేసేవాడు, మన జీవితం నిలబెట్టగలిగిన వాడు, మన స్థితిని మార్చగలిగిన వాడు. ఎందుకు రాయిని పక్కన తీయాలంటే నువ్వు రాయిని తీస్తే గనక ఆయన కార్యము చేయడానికి ఇష్టపడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ చేతిలో ఎప్పుడైతే ఆ రాయిని పక్కన పెడతావో, ఆ రాయిని తొలగించుకుంటావో, అప్పుడు నీ జీవితంలో కార్యం చేయడానికి దేవుడు అయ్యా, ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి ఏ పాత్ర తెచ్చుకోను నేనంటే ఎవరికి పడదు, నేనంటే ఎవరు ఇష్టపడరు, నాకెవరు పాత్రలు ఇస్తారు అని అడగల ఆమాడి. దైవజనుడు ఎలీషా చెప్పిన మాటకు ఆమె లోబడిపోయింది. హల్లెలూయా. దైవజనుడు ఎలీషా చెప్పాడు, విశ్వాసముతో చెప్పాడు, ఈమె విశ్వాసముతో వెళ్ళింది. ఈరోజు ఈ స్థలంలో కూర్చున్న ప్రియ సహోదరి, నీ జీవితంలో అవిశ్వాసపు రాళ్లను బట్టి, అవిశ్వాసపు రాయిని బట్టి నీ స్థాయి పెరగలేకపోయింది, నీ స్థితి మార్చబడలేకపోయింది, నీ జీవితంలోకి దేవుడు దాచి ఉంచిన మేలు పొందుకోలేకపోయావు. దేవుడి జీవితంలో ఎన్నో మేలు చేసి నేను ఆశీర్వదించి నేను ముందుకు నడిపించి నీ ద్వారా దేవుని నామము ఘనపరచబడాలని ఆయన ఆశపడ్డాడు. కానీ ఆ స్థితి రాకపోవడానికి కారణం ఏంటంటే కనుక నీ జీవితంలో ఒక రాయి ఉంది, అదే అవిశ్వాసపు రాయి. హల్లెలూయా.
హల్లెలూయా. ఇప్పుడు ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి చెప్పండి, ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి పాత్రలు తెచ్చుకో. ఏమన్నా చెప్పండి? పాత్రలు తెచ్చుకో. అవి ఏ పాత్రలు అయి ఉండాలి? ఖాళీ పాత్రలు కావాలి. అవి ఒట్టి పాత్రలు కావాలి. ఒట్టి పాత్రలు, ఖాళీ పాత్రలు నూనె నింపినప్పుడు ఒకవేళ ఆవిడ ఇరుగు పొరుగు వారి దగ్గర అందరి దగ్గర సమానమైన పాత్రలు ఉంటాయండి? ఉంటాయి చెప్పండి? ఉండవు. ఒక దగ్గర 2 లీటర్ల పాత్ర ఉంటే ఒక దగ్గర 3 లీటర్లు ఉండొచ్చు. ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి పాత్రలు తెచ్చుకోమని చెప్పాడు. సైజ్ చెప్పలా, ఇంత అంత సైజ్ చెప్పలా. ఈమె ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళింది, పాత్రలు తెచ్చుకుంది. కొన్ని పాత్రలు పెద్ద ఉండొచ్చు, కొన్ని పాత్రలు చిన్న ఉండొచ్చు. పెద్దదైనా చిన్నదైనా ఎంతదైనా కూడా విశ్వాసముతో నూనె పోసింది. ఒక పాత్రలో 2 లీటర్ల పాత్ర అయితే 2 లీటర్లుగా వచ్చింది, 10 లీటర్ల పాత్రలు అయితే 10 లీటర్లుగా వచ్చింది. దానికి కారణం ఏంటి? ఆమెకున్న విశ్వాసాన్ని బట్టి. నమ్మిన వారు చప్పట్లు కొట్టి యేసునామములో. నీ విశ్వాస పరిణామాన్ని బట్టి నీ జీవితంలో అవిశ్వాసపు రాయిని తీసుకుంటే కనుక విశ్వాసము కలిగినప్పుడు నీ జీవితం ముందుకు సాగిపోతా ఉంటది. ఈరోజు స్థలంలో కూర్చున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో అవిశ్వాసపు రాయిని బట్టే నీ ఆత్మీయ జీవితం ఆగిపోయిందేమో, నీ స్థితిగతులు ఆగిపోయినాయేమో, నీ పరిస్థితులు తారుమారైపోయామో, నీ తెలియకు నీ జీవితంలో కలవరాన్ని కలిగించే పరిస్థితులు నీ జీవితంలోకి రావడానికి కారణం అంటే నీ ఆత్మీయ జీవితము ముందుకు సాగిపోకుండా అవిశ్వాసపు రాయి నిన్ను ఆపేసిందేమో. రాళ్లను పెట్టను బట్టే దొంగల చేతులు ధనికులు పడుతున్నారు. అదే గాని కారుకి అడ్డంగా రాయి పెట్టకపోతే కారు ఆగిద్దే చెప్పండి? ఆగదు. ఆ కారును ఆపాలంటే కారుకి ఎదురుకెళ్తే గనక వాడు ఆపడు, గుద్దేస్తాడు. ఇప్పుడు ఏం చేయాలి అంటే గనక ఆ కారు ఆపాలంటే కొన్ని రాళ్లను పేర్చాలి. కొన్ని రాళ్లను పేరిస్తే ఆ రాళ్లను చూసి ఆ కారు ఆగి రాళ్ళు ఉన్నాయంటే బయట దిగిన వెంటనే ఆ దొంగలు ఎవరి మీద పడతారంటే గనక ఈ ధనిక కలిగిన వ్యక్తి మీద పడతారు. అదే రీతిలో మన ఆత్మీయ జీవితము ముందుకు సాగిపోకుండా, మన జీవితం ముందుకు వెళ్ళిపోకుండా ఈ 2024లో మనకు కొన్ని రాళ్ళు అడ్డొచ్చినాయి. అది మొట్టమొదటి రాయి ఏంటంటే అవిశ్వాసపు రాయి, అవిశ్వాసము కలిగించే రాయి. ఇప్పుడు ఈ రోజు ఈ స్థలంలో కూర్చున్న ప్రియ సహోదరి, నీ విశ్వాస జీవిత పరిమాణాన్ని బట్టి దేవుని దీవించడానికి ఇష్టపడుతూ ఉంటాడు. నీ విశ్వాసాన్ని బట్టే ముందుకు తీసుకెళ్ళడానికి, నీ విశ్వాసాన్ని బట్టే నీ జీవితాన్ని లేవనెత్తడానికి, నీ విశ్వాసాన్ని బట్టే నిన్ను అభివృద్ధి పరచడానికి, అటువంటి విశ్వాసం జీవితంలో లేకుండా అవిశ్వాసము కలిగించే రాయిని జీవితంలో బట్టి నువ్వు ముందుకెళ్ళలేకపోతున్నావు.
అందుకే చెప్తున్నాడు, నువ్వు రాజ మార్గములో ఉండడానికి, నువ్వు ధ్వజమెత్తాలి అంటే గనుక, నువ్వు జెండా పైకెత్తాలంటే గనుక, విజయము సంకేతమును చూపించాలంటే జెండాను పైకెత్తాలి. నీ జీవితంలో విజయము సంకేతము చూపించబడాలంటే గనుక, నీ విజయం వైపు వెళ్ళాలంటే గనుక కొన్ని రాళ్ళు ఏం చేయాలి? తీసేసుకోవాలి. నీ చేతులతో ఆ రాళ్ళను తీసేస్తే గనుక, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు లాజరు యొక్క శవం దగ్గరకు వచ్చి, సమాధి దగ్గరకు వచ్చి ఆ రాయిను పక్కకి తీసేయనంటున్నాడు ఆయన. శవాన్ని లేపగలిగిన వాడు, చనిపోయి 4 రోజులయ్యింది, కుళ్ళిపోయిన వ్యక్తి లాజరు లెగు అని వెంటనే, లాజరు లెగిసిన వెంటనే లాజరు లేపిన వాడు రాయి పెద్ద లెక్క కాదు, రాయి పెద్ద లెక్క కాదు, కానీ రాయిను మాత్రం ప్రక్కకి తీసేయమంటున్నాడు. ఆ రాయిని పక్కకి తీసేయమన్నాడు. నీ జీవితంలో అవిశ్వాసపు రాయిను నీ చేతిలో నువ్వు ఎప్పుడైతే ప్రక్కకు తీసుకుంటావో అప్పుడు దేవుడు నీ జీవితంలో కార్యము చేయడం మొదలు పెడతాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టి యేసునామములో. నీ జీవితంలో కార్యము చేయడానికి ఇష్టపడుతూ ఉంటాడు. కొన్ని కొన్ని విషయాలు అవిశ్వాసమును బట్టి నా జీవితంలో జరగదు, నా జీవితం ఇంతే, నా బ్రతికింతే అని కొన్ని ఆలోచనలు. ఈ రాత్రి స్థలములోకి ఎందుకు మనము కూడుకున్న ఉన్నామంటే గనక 2025లోనికి వెళ్ళడమే కాదు, కానీ 2024లో ఇది నా జీవితంలో జరగదు, నా వల్ల కాదు, మన వల్ల కాదు, అంతే నా జీవితం అనుకున్న ప్రతి దానిని కూడా చించేసి నా జీవితంలో దేవుడు చేస్తాడని ఒక తెగింపుతో నువ్వు ఈ స్థలం నుంచి వెళ్ళాలని దేవుడు ఆశపడుతున్నా. మీరు వాట్సాప్లు కూడా వేస్తున్నాము. నీ జీవితంలో ఏదైనా సరే అది నీ వల్ల కాకపోవచ్చు, నీ వల్ల కాదు, కానీ దేవునికి సమస్తము సాధ్యము. దేవునికి సాధ్యము అంటే అవిశ్వాసపు రాయిని పక్కకు తోసేయాలి. కొన్ని ఎన్ని చెప్పండి ఇది మారడండి, ఎన్ని చెప్పండి నా భర్త మారడండి, ఎన్ని చెప్పండి సమస్య పోదండి, ఎన్ని చెప్పండి నా జీవితం ఇంతేనండి అని అవిశ్వాసపు కలిగిన రాయలు నీ జీవితాల్లో ఉన్నాయేమో. ఈ రాత్రి 2025లో అడుగు పెడుతున్న నీ జీవితము అవిశ్వాసపు రాయిని తీసివేసి విశ్వాసాన్ని నెలకొల్పడానికి, నీ జెండాని పైకెత్తడానికి, ధ్వజమెత్తడానికి, నువ్వు రాజమార్గంలో ఉండడానికి, నువ్వు రాజమార్గంలో జీవించడానికి, అందరూ నిన్ను చూసి సంతోషించడానికి, ఏం చేయడానికి? సంతోషించడానికి. నువ్వు దీవించబడినప్పుడే అందరూ సంతోషిస్తారు. నువ్వు దీవించబడినప్పుడే నువ్వు నమ్ముకున్న దేవునికి ఒక ఖ్యాతి కలుగుతుంది. నువ్వు నమ్ముకున్న దేవునికి ఘనత కలుగుతుంది. నువ్వు నమ్ముకున్న దేవునికి ఘనత కలగాలన్న, ఖ్యాతి కలగాలన్నా కూడా నువ్వు దీవించబడిన అవిశ్వాసపు రాయిని తీసేయడానికి.
అవిశ్వాసపు రాయిని తీసేయడానికి, అవిశ్వాసపు రాయిని ప్రక్కన పెట్టేయడానికి. ఈ 2024 ఎన్ని సందర్భాలు మన జీవితంలో అవిశ్వాసం వచ్చేసింది. నా వల్ల అవ్వదు, ఇది నా జీవితంలో జరగదు అని అవిశ్వాసము కలిగించే తలంపులు మన జీవితంలోకి వచ్చేసినాయి. ఆ రాళ్లే నిన్ను ఆపేసినాయి. ఆ రాళ్లే నీ స్థాయి పెరగకుండా, నీ స్థితి మారకుండా, నీ భవిష్యత్తులో దేవుడి యొక్క జెండాను పైకెత్తకుండా చేసేదానికి కారణం ఏంటంటే ఆ రాళ్లే, ఆ రాళ్లే. అది ఎంత బలము కలిగిన రాయి అయినా, అది ఎంత బరువు కలిగిన రాయి అయినా కూడా ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు ఆ రాళ్ళ నీలోంచి తీసేయాలని ఇష్టపడుతున్నాడు. ఈ రాత్రి నీ చేతుల ద్వారా ఆ రాయిలు పక్కకెట్టేస్తే కనుక నీ స్థితి మార్చడానికి, నువ్వు ధ్వజమెత్తడానికి, నువ్వు విజయం వైపు వెళ్ళడానికి, విజయం వైపు వెళ్ళడానికి, మన స్థితి మార్చబడటానికి ఇది మొట్టమొదటి రాయ.